శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. మకర రాశి వారికి గురుగ్రహం వక్రీకరణ చెందడం వల్ల ఎలాంటి శుభ శుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. గోచారంలో గురుగ్రహం 9 అక్టోబర్ 2024 నుండి ఫిబ్రవరి 4, 2025, అంటే దాదాపుగా 119 రోజులుగా, అంటే 4 నెలలు రమారమి వక్రగతి చెందబోతున్నారు. గురుగ్రహం సహజ శుభగ్రహం అండి. ఎంతటి శుభగ్రహం అంటే గురుగ్రహం ఒక రాశి నుండి ఇంకో రాశి మారడానికి సంవత్సరం రోజులు పడుతుంది. సో ఒక రాశిని వదిలి ఇంకొక రాశిని ప్రవేశించే రోజునే ఆ రాశికి సంబంధించిన నదీ పుష్కరాలు ఆరంభమవుతాయండి. గురుగ్రహం కనుక కంబస్ట్ అంటే మౌఢ్యం చెందితే వివాహాది శుభ కార్యక్రమాలు కూడా జరగవు. సో అంతటి శుభగ్రహం అని చెప్పాలి. సో పైగా పెద్ద గ్రహం, ఆయన 4 నెలల పాటుగా వక్రీకరిస్తున్నారు. మకర రాశిలో ఉత్తరాషాఢ 2వ పాదం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార గురుగ్రహ వక్ర ఫలితాలు వర్తిస్తాయండి. మకర రాశి వారికి 12 మరియు 3వ స్థానాధిపతి గురుగ్రహం. వీరు ప్రస్తుతానికి గోచారంలో మీకు 5వ స్థానంలో ఉన్నారు. 5వ స్థానం అంటే వృషభ రాశిలో స్థితి పొంది ఉండి, సో 9వ స్థానం మీద, 11వ స్థానం మీద మరియు మీ యొక్క రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు. అంటే 5, 9, 11, 1 స్థానాల మీద ప్రభావం అధికంగా ఉందండి. మరి ఏదైనా ఒక గ్రహం వక్రీకరించినప్పుడు సో రాహుకేతులు తప్ప, ఎందుకంటే రాహుకేతులు యాంటీ క్లాక్ వైజ్ అపసవ్య దిశలో తిరుగుతూనే ఉంటాయి కాబట్టి వాటిని పరిగణనలో తీసుకోం. సో రవిచంద్రులు ఎలాగో ఒకటే డైరెక్షన్లో ఉంటారు కాబట్టి మిగిలిన గ్రహాలు ఎప్పుడైనా వక్రీకరించినప్పుడు వెనక స్థాన ఫలితాలను కూడా ఇస్తారండి. సో మనం ఒక ప్లాట్ఫామ్ అంటే ఒక ట్రైన్లో కూర్చొని స్థిరంగా ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు పక్క ప్లాట్ఫామ్ మీద ట్రైన్ ముందుకు వెళ్తున్నా కూడా మనం ఎలా అనుభూతి చెందుతామంటే వెనక్కి వెళ్తున్నట్టుగా సో ఆ మూమెంట్ వల్ల అనిపిస్తూ ఉంటుంది. సో అదే రకంగా భూకక్ష కాస్త దగ్గరగా వస్తుందండి ఈ కక్షలో గ్రహాలు ఈ గురుగ్రహం వక్రీకరించి తిరుగుతున్నప్పుడు. సో కాబట్టి ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. అంటే 5, 9, 11, 1వ స్థాన ఫలితాలు ఇంతకాలం కూడా ఎక్కువగా ఎఫెక్ట్ ఇస్తూ ఉండి ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే 4వ స్థానాన్ని టచ్ చేస్తున్నారు కాబట్టి అక్కడి నుంచి 4వ స్థానంలో ఉండి 4వ స్థాన ఫలితాన్ని, 8వ స్థానాన్ని, 10వ స్థానాన్ని మరియు 12వ స్థాన ఫలితాలను ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. ఇప్పుడు ఏదైనా మనం ప్రయాణం చేస్తున్నాం ముఖ్యమైన పని మీద, కాస్త దూరం ముందుకు వెళ్ళిన తర్వాత ఆ ప్రయాణానికి సంబంధించి ఆ కార్యక్రమానికి సంబంధించిన ఒక విలువైన వస్తువు మర్చిపోయామనుకోండి, వెంటనే ఆపి కార్ను వెహికల్ని ఆపి పాస్ తీసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళి అది తీసుకొని మళ్ళీ ప్రయాణం చేస్తూ ఉంటాం. సో ఈ సేమ్ ఇంతేనండి. గురుడు ముందుకు వెళ్తున్నారు, గురుగ్రహము. సో ఆగారు, మళ్ళీ వెనక్కి వచ్చి సో ఆ ముఖ్యమైన విషయాన్ని చూసుకొని మళ్ళీ ప్రయాణానికి వెళ్తున్నారు. అంటే వెనక గతంలో మర్చిపోయిన విషయాలు కానీ ఈ స్థానాలకు సంబంధించి 4, 8, 12, 10 స్థానాలకు సంబంధించిన కార్యక్రమాలైనా అంటే అన్ఫిల్డ్ అంటే ఫుల్ఫిల్ కాకుండా మధ్యలో వదిలేసిన ఏదైతే విషయాలు ఉంటాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవడానికి this is the best time ఈ 4 నెలల కాలం అని చెప్పవచ్చు. సో అక్కడ ఆయన అక్కడ ఉండకుండా వెనక్కి వెళ్తూ ఉన్నాడు కాబట్టి 5, 9, 11 మరియు 1వ స్థాన ఫలితాలు కాస్త నెమ్మదిస్తాయి అని చెప్పాలండి. సో విడివిడిగా చూద్దాం ఏ ఫలితాలు నెమ్మదిస్తాయి, ఎందులో ఏ విషయంలో కేర్ తీసుకోవాలి, జాగ్రత్త తీసుకోవాలంటే 5వ స్థానంలో వక్రీకరిస్తున్నారు. 5వ స్థానం అంటే higher education, పీజీ లాంటి విద్య, ఉన్నత విద్య చదివే విద్యార్థులు సరిగా ఫోకస్ చేయలేకపోవటం. అదేవిధంగా విదేశాలకు వెళ్ళి ఉన్నత విద్యను అభ్యసిద్దాం అనుకుంటే చిన్న చిన్న అబ్స్టకిల్స్ కావచ్చు, లాంటి కొన్ని సమస్యలు ఉండటం. స్పిరిచువల్ యాక్టివిటీస్ మీద సాధన చేయాలనుకున్న వారికి ఆటంకాలు, డిస్టర్బెన్స్, మైండ్ సహకరించకపోవడం, డైవర్ట్ అవ్వటం, లేక ఫోకస్ ఉండటం కనపడుతుంది. చారిటీ, మతాభిమానం, ఆధ్యాత్మికత అలాంటి వాటి విషయంలో గతంలో కనుక బాగా ఉండి ఉంటే అలాంటి వాటి విషయాలు ఎందుకు కొంత ఆసక్తి తగ్గడం కావచ్చు. గురువుల యందు, పెద్దల యందు భక్తి భావం కాస్త తగ్గినట్లుగా అనిపించడం, లక్ అదృష్టం కూడా కలిసి రావట్లేదు ఎంత కష్టపడినా కూడా అనే భావన బాగా తరచుగా వస్తూ ఉంటుంది. 11వ స్థానం లాభస్థానం, లాభాలు తగ్గినట్టుగా అనుకున్న విధంగా మీ యొక్క డ్రీమ్స్, డిజైర్స్ ఫుల్ఫిల్ కావాలన్న భావన బాగా ఉంటుందండి. సో 9వ స్థానం అంటే టీచర్సు, డ్రీమ్స్, విజన్స్, సో ఇవన్నీ కూడా ఆ విషయాలు కొంత నెమ్మది పాడుగా ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క గురు దృష్టి ఇంతకాలం కూడా మీ యొక్క జన్మరాశి మీద కూడా పెడుతూ ఉన్నారు, మకర రాశి మీద. కాబట్టి ఈ లగ్నానికి పెద్ద యోగకారకుడు కాకపోయినా సహజంగా కారకత్వాల చేత శుభగ్రహమే కాబట్టి సో రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు. సో ఏదైనా jupiter ఎక్స్పాండ్ చేసే గ్రహం, సో మిమ్మల్ని ఎలివేట్ చేసే గ్రహం అయినా మీ రాశి మీద పడుతూ ఉంది కాబట్టి సో ఇమ్యూనిటీ పవర్ అయితేనేమి, నేమ్ అండ్ ఫేమ్ అయితేనేమి, సో మీ ప్రణాళిక అయితేనేమి, ఏదైనా సరే ఇంతకాలం యాక్టివ్గా ఉన్నది కొంచెం స్లో అవుతుందండి. మీ మీద మీరు ఫోకస్ చేయలేకపోవటం కావచ్చు, కొన్ని కొన్ని విషయాల యందు సో సరిగా దృష్టి పెట్టలేకపోవటం లాంటివి కనపడుతూ ఉంటాయి. మరి 5లో ఉండి 5, 9, 11 మరియు 1వ స్థానాల ఫలితాలు కాస్త నెమ్మదిగా ఇస్తూ ఉన్నారు కదా, అక్కడ ఉండట్లేదు కూడా ఆయన వర్క్ చేయట్లేదు. సో వెనక స్థానంలోకి వస్తున్నారు, టచ్ చేస్తున్నారు 4వ స్థానం 4 నెలల పాటుగా. కాబట్టి 4వ స్థానం అంటే ఏంటి? డొమెస్టిక్ హ్యాపీనెస్ అంటే కుటుంబ సంతోషం, అమ్మ, ప్రాపర్టీలు అంటే మీ యొక్క ఇల్లు, వాహనము, flat, plot, whatever it may అండి, వాహన సౌఖ్యం, ఇవన్నీ ఉంటాయి కదా, వాటి మీద దృష్టి పెడతారు. గతంలో ఏదైనా మీరు ఒక ప్రాపర్టీ తీసుకుని ఉందాం అనుకుంటారు, అనుకోని కారణాల చేత సో దాన్ని వదిలేసి ఉంటారు, ఏదో డీల్ కుదరకను, రేటు కుదరకను, సో అనుకోకుండా అవకాశం వస్తుంది. సో అది మీకు నచ్చే ఉంటుంది, వెళ్ళిపోయి ఉంటుంది అవకాశం. మళ్ళీ ఏదో ఒక రూపేణా ఆ ప్రాపర్టీ కానీ, వెహికల్ కానీ, మీరు అనుకున్న కలర్ అయితేనేమి ఏదైనా సరే ఒకటి వెళ్ళింది కూడా మళ్ళీ వస్తుంది. గతంలో మదర్ health విషయంలో ఇబ్బంది పడుతూ ఉంటే ఆరోగ్య విషయంలో కూడా బాగుంటుంది, అమ్మవారి ఆరోగ్య విషయంలో కూడా ప్రయాణ సౌఖ్యం ఉంటుంది. సో అందరూ కూడా కాస్త కలిసిమెలిసి ఉంటాం కుటుంబంలో, ఇలాంటివి శుభ కార్యక్రమాలకు హాజరవ్వటం కావచ్చు. ఇవన్నీ కూడా 9th October తర్వాత అప్ టు ఎక్కడి వరకు అండి?
4th February 2025 మధ్యలో జరిగే విషయాలు ఇవన్నీ కూడా. సో అలా జరగడానికి అవకాశం ఉంది. మరి 4వ స్థానంలో ఉన్న గ్రహం దృష్టి అష్టమ స్థానం కూడా పెద్దపడుతుంది. చతుర్థం అంటే ప్రాపర్టీ, అష్టమం అంటే షడన్, అష్టమం అంటే ఇన్హెరిటెన్స్ కూడా. పూర్వీకుల ఆస్తి విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, గొడవలున్నా, కోర్టు కేసులున్నా కొంత మళ్ళీ అది ఆ ఫైల్ దుమ్ము దులిపి మళ్ళీ స్పీడప్ చేస్తారు. లీగల్ ఒపీనియన్ తీసుకొని కావచ్చు. ఎందుకు లీగల్ అంటే శని గురులే లీగల్, న్యాయానికి సంబంధం. శని ఆల్రెడీ వక్రీకరించి ఉన్నారు కుంభంలో. ఆయన తృతీయ దృష్టి చేత వెనక్కి వస్తున్న గురుడు మీద దృష్టి పడుతుంది. గురు శని ధర్మ కర్మ కాబట్టి ఏంటంటే లీగల్ విషయాలు ఏందో యాక్టివిటీస్ చేస్తారు. గతంలో ఏదైనా ఈ లీగల్గా ఇబ్బందులు ఎదుర్కొన్న విషయాలు ఏందో కొంచెం యాక్టివేట్ చేసుకోవడం జరుగుతుంది. మీకు ఏదైనా ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, అదేవిధంగా ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ ఏమైనా ఉండి ఉంటాయి. సో వెహికల్ డ్యామేజ్ అయి ఉంటుంది, ఏదైనా జరిగి ఉంటుంది, అలాంటి వాటి విషయంలో కూడా వెహికల్ ఇన్సూరెన్స్ విషయంలో కాస్త క్లియర్ అవుతుంది, మార్గం సుగమం అవుతుంది. సో బ్లడ్ షెడెడ్ కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, ఏదైనా సడన్గా జరిగిన నెగిటివ్ విషయాలు ఏవైనా సరే అవన్నీ కూడా వాటి మీద దృష్టి పెట్టి మొత్తం మీద మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా సెట్ రైట్ చేసుకునే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉంటుంది. అదేవిధంగా ధార్మిక కార్యక్రమాలు ఎందుకు కావచ్చు, యూనివర్సిటీలో ఉన్నటువంటి సీక్రెట్స్ కొంతమంది సంఖ్యాశాస్త్రం, జ్యోతిష్యము, రేకి, వాస్తు, ఈ యొక్క హీలింగ్ ఇలాంటి విద్యలు ప్రాక్టీస్ చేసేవారు కూడా బాగుంటుంది. అలాగే పొలిటికల్ సైన్స్ కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, రీసెర్చ్ చేస్తున్న వాళ్ళకి కొంత బెటర్మెంట్గా ఉంటుందండి ఈ 4 నెలల కాలంలో కూడా. గతంలో ఏదైనా విద్యార్థులు ఫెయిల్ అయి ఉన్నా కూడా ఇలాంటి వాటి విషయంలో కూడా సో గురుడు కుజరాశిలో మిత్రస్థానంలో ఉండి మిత్రక్షేత్రమైనటువంటి సింహరాశి మీద మరియు తన స్వస్థానమైనటువంటి ధనుసు రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి మిత్ర రాశుల మీదే కాబట్టి సో ఫలితం బాగుంటుంది. అగ్నితత్వ రాశిని టచ్ చేస్తూ మిగతా 2 అగ్నితత్వ రాశులను టచ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఫలితం బాగానే ఉంటుందని చెప్పాలి. మరి 10వ స్థానం వృత్తి స్థానం. గతంలో ఏదైనా కోల్పోయిన అవకాశాలు ఏమన్నా ఉంటే మళ్ళీ మెయిల్ ద్వారానో కమ్యూనికేషన్ ఏదో ఒక రకంగా రావటం, దాని గురించి ఆలోచించటం, లేదు అంటే వృత్తిలోనే సరిగ్గా ఫోకస్ చేయలేకుండా ఉంటే కంటే వృత్తి మీద బాగా కరెక్ట్గా ఫోకస్ చేయటం, టార్గెట్స్ మీద అయితేనేమి నేమ్ అండ్ ఫేమ్ మీద దృష్టి పెడతారని చెప్పాలి. మరి రాజ్యభావం సో మంచి పొజిషన్ చేరుకునే అవకాశం కూడా కనపడుతుంది. 12వ స్థానం, సో 10, 12వ స్థానం సంబంధం వచ్చింది. 12వ స్థానానికి కూడా అధిపతి ఆయనే, 4 గంటల వాహనాలు కంఫర్ట్ కాబట్టి వృత్తిలో ఉన్న వారికి మంచి వాహన సౌఖ్యం దొరుకుతుంది, ప్రయాణాలు చేయాల్సి రావస్తుంది, అనుకోని విధంగా అది అభివృద్ధికే దారితీస్తుందని చెప్పాలండి. 12వ స్థానం అంటే జైల్లో ఉన్న, హాస్పిటల్లో ఉన్న, అలాంటి జైలు సంబంధించిన విషయాలు ఇబ్బందులు కానీ హాస్పిటల్ సంబంధించిన ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాల యందు ఫోకస్ పెరుగుతుంది. వాటి నుంచి పరిష్కరించుకునే విధంగా మీ యొక్క అడుగుజాడలు అనేవి ఉంటాయండి. సో అదేవిధంగా మీకు ఏదైనా చారిటీ, 12వ స్థానం చారిటీ, మీ కొంతమందికి చారిటీ సంస్థలు ఉంటాయి. సో అలాంటి వాటికి ల్యాక్ ఆఫ్ ఫండ్స్ లేక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫండ్స్ మళ్ళీ ఫ్లో రావటం కావచ్చు. సో ఏదైనా గతంలో జరిగినటువంటి స్కాండల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా మీరు కనుక ఏదైనా ఆర్గనైజేషన్లో పెద్దగా ఉంటే కనుక దాన్ని ఎంక్వైరీ చేయడం, సో ఆ విషయాన్ని టేకప్ చేయడం, సక్సెస్ఫుల్గా దాన్ని కంప్లీట్ చేయడం టాస్క్ అనేది కూడా జరుగుతుందని చెప్పాలండి. మొత్తం మీద ఏంటంటే ఇక్కడ ఈ 4, 8, 10 మరియు 12వ స్థానం యొక్క ఫలితాల ప్రభావం అధికంగా ఉంటుంది. 4 అంటే ధర్మ, అర్థ, కామ్య, మోక్ష త్రికోణాల మీద దృష్టి ఎక్కువగా పెడుతూ ఉంటారు. కొంత ఖర్చు కూడా ఉంటుంది. ఖర్చు కూడా ధార్మిక కార్యక్రమాల యందు, సేవా కార్యక్రమాల యందు ధనం కూడా కాస్త విరివిగా ఖర్చు చేసే అవకాశం అయితే కనపడుతుంది. ప్రాపర్టీ విషయంలో అనుకోని డీల్ కూడా యోగించే అవకాశం అయితే కనపడుతుంది. మదర్ health విషయం కూడా బాగుంటుంది. వృత్తి మీద ఫోకస్. కాకపోతే higher education, విద్యార్థులు, విదేశీయానం, మీ యొక్క డ్రీమ్స్, కోరికలు నెరవేర్చుకోలేక కొంత లేట్ అవ్వటం కావచ్చు. మీ ఇమ్యూనిటీ, మీ యొక్క శారీరక మానసిక స్థితి మీద ఫోకస్ చేయలేకపోవడం లాంటి వాటి విషయాల ముందు మాత్రం కొంచెం దృష్టి పెట్టాలండి. రెమెడీ ఏంటంటే ఈయన తృతీయ వ్యయాధిపతి కాబట్టి ముఖ్యంగా సో గురుగ్రహ జపం, మీకు కూడా దశ కానీ అంతర్దశ కానీ గురుడు యొక్క జరుగుతూ ఉంటే సో వాటి యొక్క జపాలు చేసుకోవటం, జపం, తర్పణ, హోమం. అదేవిధంగా సో గురుడు అంటే సింపుల్ రెమెడీ, శనగలు దానం, ధాన్యం శనగలు కాబట్టి బాగా నానబెట్టిన శనగలు రోజు కాకపోయినా గురువారం రోజున ఆవులకి తినిపించడం కావచ్చు. బెల్లం పౌడర్ కలిపితే ఇంకా కాస్త బాగా తింటాయి. సో అలాంటి చిన్న చిన్న రెమెడీ చేసినా కూడా మంచిదే. ఏవి కాదనుకుంటే శనగలడ్లు గురువారం రోజున మీరు ఇష్టమైన దైవం ఎవరైనా కావచ్చు, సాయిబాబా కావచ్చు, ఏదైనా శివాలయంలో కావచ్చు, ఎక్కడైనా కూడా ప్రసాదంగా వితరణ కూడా ఇవ్వచ్చండి. సో దీనివల్ల కూడా మాకు కాస్త మంచి ఫలితమే ఉంటుంది. సో ఈ గురుగ్రహం అనేది వక్రీకరించేది ముఖ్యంగా ఈ యొక్క మృగశిర నక్షత్రం మీద, రోహిణి నక్షత్రం మీద ఆయన వక్రీకరిస్తారు. మృగశిర నక్షత్రం మీద 26 నవంబర్ దాకా ఉంటారండి. ఈ లోపు ఏంటంటే మీ యొక్క ప్రయత్నాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే 27/12 నుంచి చంద్ర నక్షత్రం మీదకి వస్తారో వ్యాపార పరంగా అయితేనేమి, సో మీరు చేసే కార్యక్రమాల యందు డెఫినెట్గా ఫలితాలు పాజిటివ్గా అందుకుంటారండి. సో ఇది అండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మీరు చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.